హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే, మాకు స్వామిలు భజనలు అయితే బాగా చేస్తారండి. గోదావరి ప్రాంతం అంతా అలంకరణ బాగా చేస్తారు. ఎందుకంటే బంతులు చామంతులు ఉంటాయి కదా. ఈ గోపికలు మన ఛానల్లో వీడియోలోకి వచ్చారు కదండి, వారండి. ఈ చిన్నారులు కూడా సాయం అయితే చేస్తున్నారు. మా పార్థు కూడా వచ్చాడండోయ్. మేమందరం కలిసి ఇక్కడ స్వామికి చిన్న ఉడత బత్తిగా చిన్నది చంద్రుడికి ఒక నూలు పోగులా మేమందరం కూడా సహాయం అయితే చేస్తున్నాము. స్వామికి అలంకరణగా చామంతులు, బంతులు, అన్ని రకాల పువ్వులతో డెకరేషన్లు అయితే చాలా బాగా చేస్తున్నారండి. మా ఫ్రెండ్స్ అందరూ కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారు. ఇందులో ఉన్న చాలామంది మన కుటుంబ సభ్యులేనండి. అందరూ కూడా చాలా హ్యాపీగా వీడియో నన్ను అడిగి మరీ తీయిస్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా నన్ను గుర్తించినందుకు. ఇదిగోనండి దుర్గారు వీరే పెట్టారు ఈ కార్యక్రమం. ఇద్దరు ఫ్రెండ్స్ స్వామిలు కలిసి ఇక్కడ భజన కార్యక్రమం అయితే చేస్తున్నారండి. చాలా బాగా జరిగింది. అయితే మీ అందరికీ కూడా ఈ అలంకరణ ఎలా చేశారన్న చూపిద్దామని మా పార్థు కూడా చాలా చాలా కష్టపడుతున్నాడండి. మీరందరూ కూడా మా ప్రాంతంలో ఇక్కడ దొరుకుతాయి కాబట్టి ఇలా సొంతంగా ఈ పువ్వులు తెచ్చుకొని కుర్రలందరూ కలిసి ఇలా తయారు చేస్తూ ఉంటారండి. అది ఎలా చేశారన్నదే మీకు ఈ వీడియోలో చెప్తాను. అలానే మరి భజన కూడా మరో వీడియోలో చెప్దామని అనుకుంటున్నాను, మరి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. కానీ మన బుజ్జి తోటలో ఫ్యామిలీ అందరూ కూడా పువ్వులు అలంకరణ అన్నా చాలా ఇష్టం కదా, అందుకే నేను ఈ వీడియోని చేస్తున్నానండి. అయితే అరటి చెట్లు, చెట్టు కాపు అయిపోయాక చెట్టు ఉంటుంది కదండి, నరికేస్తాము, వాటిని ఉపయోగిస్తారండి. మాకు ఈ అలంకరణ అందానికి తెచ్చేది ఇదేనండి. ఈ అరటి బొందతో చక్కగా 3 గుడులుగా కడతారు, వాటిని అందంగా అలంకరిస్తారు. చూసారా, నేను మరి అంతా చూపిస్తే బోర్ అనిపిస్తుందని నేను ఇలా మధ్య మధ్యలో చూపిస్తున్నానండి. ఎందుకంటే ఈ ప్రాసెస్ మనకి 4 గంటలు 5 గంటలు అయితే పడుతుందండి. చాలామంది పిల్లలు కష్టపడ్డారండి. వాళ్ళ కష్టానికి ఫలితం చాలా బాగుంది. ఇక్కడ 3 గోపురాలుగా కట్టడం, ఇక్కడ మణికంఠుణ్ణి, తర్వాత వినాయకుణ్ణి, కుమారస్వామిని ముగ్గురిని ఈ గోపురాల్లో నిలుపుతారండి. చాలా అందంగా ఉంటుంది. అయితే మీ అందరికీ నేను ఈ వీడియో చేయలేదు అన్న ఉద్దేశంతో ఇవన్నీ కూడా చక్కగా దగ్గరుండి చూశానండి. మా పిల్లలైతే పువ్వులు రేకలు తీస్తున్నారండి. పార్థు ఫ్రెండ్స్ అందరూ కలిసి వీళ్ళు పువ్వులు కాడలు తింపుతామన్నారండి. మరి మొత్తానికే వీళ్ళకి అప్పచెప్పామనుకోండి మొదటికే మోసం వస్తుంది. అందుకని అల్లరి చేసే పనులుగా పువ్వులు రేకలు చింపమని పురమాయించామండి. ఇవి చేయటానికి ఎంత కష్టపడుతున్నారో. అయితే ఇక్కడ పువ్వులు డెకరేషన్ చేయటానికి గుండు సూదులు అయితే వాడతారండి. వీటి వల్లే ఈ పువ్వులు డెకరేషన్ చాలా బాగా అందంగా తయారవుతుంది. ఇవి ప్రతి చామంతికి కాడ గిల్లి మేము ఇలా సూది గుచ్చి, గుండు సూది గుచ్చి పక్కనైతే పెడుతున్నామండి. ఈ అలంకరణలో చాలా అందాన్ని తెచ్చింది చామంతి, బంతి. తర్వాత ఎక్కువగా వాడింది గులాబీ చామంతినండి. బంతి పూల దండలుగా, అంటే స్వాములకి వేసే దండలుగా, అలంకరణగా మాత్రమే బంతి వాడుతున్నారు. దేవుడికి అన్నీ కూడా చామంతి గులాబీలతోటే డెకరేషన్లు అయితే చేశారండి. చాలా బాగుంది కదా. ఇన్ని రకాల పూలు మనకి ఒకేసారి చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఇన్ని పువ్వులు చూస్తే తలలో ఒక పువ్వు పెట్టాలనే ఆలోచనే రాలేదండి. వాటిని అలా చూస్తూనే ఉండిపోయాను నేను. నాకు ఇలా కంటి ముందు ఇలా చూస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇందులో ఒక రంగు వేరే వచ్చింది చూసారా, ఎల్లో కలర్ వచ్చింది. ఈ గులాబీలు కూడా బేగా ఓడిపోవండి. ఇదే రకమైన చామంతి. ఈ చామంతి కూడా అక్కడక్కడ డెకరేషన్గా చేస్తున్నారు. మా డాక్టర్ గారు కూడా సాయం అయితే చేసేస్తున్నారండి. అందరూ తలో చెయ్య వేసాము ఇక్కడ. తను ఎంబీబీఎస్ చదువుతుందండి. తను కూడా దేవుడికి చిన్న ఉడతాబత్తితో మేమందరం కూడా ఇక్కడికి వచ్చి చక్కటి కార్యక్రమం అనేది చేస్తున్నామండి. మా కావ్య వాళ్ళ ఇంటి ఎదురుగా ఉన్న వారి అమ్మాయి అండి. తను సెలవులకని వచ్చిందండి. మేమందరం కూడా ఇలా చక్కగా ఈ దేవుడు పువ్వుల అలంకరణలో మేమందరం కూడా తలో చెయ్య వేసి చక్కగా 4 గంటలు ఈ కార్యక్రమం చక్కగా జరిగిందండి. ఈ అలంకరణ మా ప్రాంతంలో ఇలానే చేస్తారండి. మరి మీ ప్రాంతంలో ఎలా చేస్తారో నాకు కామెంట్ చెయ్యండి. ఈ పువ్వులు మంచి ఘాటైన వాసనతో గుమగుమలాడిపోతుందండి మండపం అంతా కూడాని. ఇలా ఈ అరటి తెప్పలకే చక్కగా ఈ పువ్వులు అలంకరణ ముందు ఎల్లో కలర్ చామంతి అయితే గుచ్చుతున్నారండి. తర్వాత అక్కడక్కడ గులాబీలు మయ్యన్న ఈ కలర్ వచ్చిన చామంతుల్ని డెకరేషన్గా వాడారండి. చూసారా ఎంత అందంగా ఉందో. తయారవ్వాక అసలు రెండు కళ్ళు చాలలేదంటే నమ్మరే. దీనికి అయిన ఖర్చు నేను ఈ వీడియోలో చెప్తానండి. చూడటానికి ఎంత అందంగా ఉంది కదండి. ఇక్కడ లైటింగ్ అయితే తక్కువగా ఉంది, అపార్ట్మెంట్ మాలానే. మీకు లైటింగ్ వేశాక మీకు పూర్తిగా నేను చూపిస్తాను. అయితే ఇలా మనకు చేసుకోబట్టి ఇక్కడ మనం 10,000 రూపాయలతో ఎంత అందమైన డెకరేషన్ అయితే అయ్యిందండి. ఇదే మనం బయటికి ఎవరికైనా ఇస్తే చాలా ఖరీదు ఉంటుంది. మనకి ఇవన్నీ దొరికేవే కాబట్టి పువ్వులు ఇవన్నీ తెచ్చి చక్కగా మన అందరం తలో చెయ్య వేసి ఈ కార్యక్రమాన్ని అయితే జయప్రదం చేశామనే చెప్పాలి. మా కావ్య పాపం స్కూల్కి వెళ్ళిపోయిందండి, మా పార్థివే సాయం చేశాడు. అయితే మేమందరం కూడా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలా మీరు మీ ఏరియాలో మీకు ఏవి దొరికితే ఎలా రెడీ చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఎంతవరకు మా ఏరియాలో ఇక్కడ ఇలానే చేస్తారండి ఇంచుమించు. చూసారా ఎంత అందంగా డెకరేషన్ అయితే చేశారో. 10,000 రూపాయలు దీనికి ఖర్చు అయ్యాయి అంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవే బయటిస్తే మనకి చాలా ఖర్చు అవుతుందండి. ఇలా రెడీ చేశారు. సాయంకాలం ఈ అలంకరణ చూస్తే ఇంకా బాగుంటుందండి. ఇక్కడ పళ్ళు పలహారాలతో ఇవన్నీ కూడా చక్కగా అందంగా అలంకరిస్తారు. అయితే ఇవన్నీ అయిపోయాక చక్కగా మా వాచ్మెన్ వాళ్ళందరూ కూడా తలో చెయ్య వేసి శుభ్రాలు అయితే చేసేస్తున్నారండి. ఇంకా ఎక్కడెక్కడో డెకరేషన్లు అయితే మిగిలాయట, చెప్పి చేయిస్తున్నారు. ఇంత అందంగా నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా? మాకు కడియపులంక చాలా దగ్గర కాబట్టి పువ్వులు తక్కువ రేటు అండి. ఆ తక్కువ రేటు గురించే మాకు ఇంత సులువుగా అవుతుంది. ఈ అలంకరణ ఉదయం మొదలుపెట్టారండి, సాయంకాలం పూజా సమయం దాకా కూడా చేస్తూనే ఉన్నారు. అయితే మేమందరం కష్టపడింది ఒక 4 గంటలండి. కానీ ఈ పిల్లలందరూ కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు చేస్తూనే ఉన్నారు. ఇలా మాకు ఇంత సులువుగా చేయటానికి కారణం పువ్వులు దొరకటమేనండి. ఏ ఫంక్షన్ అయినా సరే ఇలాగే డెకరేషన్ అయితే చాలా సింపుల్గా జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం అండి సాయంకాలం 7 గంటలకు స్టార్ట్ అయ్యిందండి. రాత్రి 12 గంటల వరకు కూడా కొనసాగుతూనే ఉంది భజన. చాలా బాగా జరిగింది. నేను మరో వీడియోలో వివరిస్తానండి. నాకు ఇక్కడ 18 మెట్లండి. 18 మెట్లకి కూడా తాంబూలం చదిరి దీపాలు అటు ఇటు పెడతారు. ఇక్కడ మనకి ఈ మెట్లన్నీ కూడా అందంగా అలంకరణ వచ్చేస్తుంది సాయంకాలానికి. మీకు మరో వీడియోలో చూపిస్తాను. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టానని అనుకుంటున్నాను. ఇక్కడ 3 గోపురాల కింద అమర్చారండి. ఇక్కడ ఒకటి వినాయకుడండి, తర్వాత అయ్యప్ప స్వామి, తర్వాత కుమారస్వామి, ఈ ముగ్గురు అమర్చారు. ఆ తర్వాత దుర్గాదేవి, శివ పార్వతుల్ని పెట్టారండి. ఇక్కడ మనకి ఇక్కడ చిన్నదే పువ్వులు ఇంకా తక్కువ వచ్చాయి అంటే ఇలా కింద కూడా కొద్దిగా అలంకరణ అయితే చేశాము. చూసారు కదా ఎంత అందంగా 10,000 రూపాయలకి ఎంత అందమైన డెకరేషన్ అయింది అంటే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇదే బయట చేయించాలంటే చాలా ఖర్చు అవుతుంది. అలానే పూర్తయిపోయిందండి. వాచ్మెన్ చక్కగా ఇదంతా కూడా శుభ్రమైతే చేసేస్తున్నాడు. ఇక స్వామిలకి మా పిల్లలకైతేనండి ఎప్పుడు అవుతుందా భజన, ఎప్పుడు మొదలు పెడతారా అన్నట్టు చాలా కంగారుగా ఉన్నారండి వాళ్ళు. చూసారా చక్కగా పార్దు వీళ్ళందరూ కూడా ఎంత కంగారుగా ఉన్నారో. వాళ్ళకే కాదండి మాకు కూడా అలానే ఉంది. ఇదిగో చూసారా అయ్యప్ప మండపం ఎంత బాగా అలంకరించారో. మీ అందరికీ ఇది నచ్చిందని అనుకుంటున్నానండి. చక్కగా 18 మెట్లతో అయ్యప్ప స్వామిని అందంగా అలంకరించారు. చాలా చాలా బాగుంది. చక్కగా ఎంత అందమైన అలంకరణ పువ్వులకే సాధ్యమండి. అలానే 18 దీపాలు కూడా తెచ్చారు. సాయంకాలం పూజా సమయంలో అమరుస్తారు. ఇలా శివయ్య తర్వాత ఇక్కడ దుర్గాదేవిని కూడా అమర్చారండి. 18 మెట్లు పైన అయ్యప్ప స్వామిని చక్కటి అలంకరణగా అలంకరించారు. ఈ పువ్వులు ఎంత అందం రావటానికి ఏమెట్టినా ఇంత అందమైతే రావండి. మన చక్కటి వాసన కూడా గుమగుమలాడుతూ ఉంది మండపం అంతా కూడా. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Bye bye. లోక సమస్త సుఖినో భవంతు. అయ్యప్ప స్వామి దర్శనం మనకి కలగటానికి కారణం ఇదిగోనండి, స్వామి మరొక స్వామి ఇద్దరు కలిసి పూజ అయితే మొదలు పెట్టారండి. మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా స్వామి దర్శనం అయినందుకు. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.